ఈరోజు సుందరయ్య గారి వర్ధంతిని మరిపెడ మండలం బాలెంధర్మారం గ్రామం లోపల వర్ధంతి జరిగింది. సుందరయ్య గారి స్ఫూర్తితోటి జిల్లా వ్యాప్తంగా భూమి, కూలి, ఉపాధి రక్షణకై పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు నిర్వహిస్తాం భవిష్యత్తు లోపల. అందుకని ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరి జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ జిల్లా లోపల భూమి లేని వ్యవసాయ కార్మికులు ఈ రోజు 100కి 40% మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ బంచరాయి సీలింగ్ భూములు పంచాలని, అదే రకంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ రోజు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా కనీస వేతనాలు అమలు చేయాలా. ఇవాళ వ్యవసాయ కార్మికులందరికీ కూడా ఉపాధి పనిలో కూడా 600 రూపాయలు వచ్చేటట్టుగా రేపు భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తాం. వ్యవసాయ కార్మికులందరికీ కూడా రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు, రేవంత్ రెడ్డికి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే కూడా ఈ రోజు మహిళలకు 2500 రూపాయలు కావచ్చు, అదే రకంగా మిగతా సంబంధించిన గృహలక్ష్మి కింద ఇండ్ల పథకం సంబంధించి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇండ్లు నిర్మాణం చేయాలి. అదే రకంగా సన్న బియ్యాన్ని ఆ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ రోజు రైతు బంధు లాగలే కూలి బంధు కూడా మనకు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. భూమి లేని కూలీలందరికీ కూడా 12,000 రూపాయలు మహిళలకు అకౌంట్ లో ఉపాధి కూలీలకు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలు వృద్ధులందరికీ కూడా 4,000 రూపాయలు ఇస్తారని ప్రభుత్వం హామీ ఇచ్చింది. వితంతువులకు, వృద్ధులందరికీ కూడా ఇలా 2,000 రూపాయలు అమలు జరుగుతా ఉంది. మీరు ఇచ్చిన హామీ 4,000 రూపాయలు. ఈ 4,000 రూపాయలను కూడా రేపు అమలు చేయాలి. వికలాంగులకు 6,000 రూపాయలు. ఇట్లా ప్రభుత్వం ఇచ్చిన హామీలు మొత్తం కూడా రేపు భవిష్యత్తులో అమలు చేయాలి. అదే రకంగా ఉపాధి సంబంధించింది కూడా కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా నిర్వీర్యం చేస్తా ఉంది. ఈ ఉపాధి హామీని పటిష్టంగా అమలు చేయాలి. ఈ ఉపాధి పనులు 600 రూపాయలు ఇవ్వాలి, కొలతలతో నిమిత్తం లేకుండా. అట్లాగే వారం వారం డబ్బులు చెల్లించాలి, మంచినీళ్లు పెట్టాలి. ఇవాళ గ్రామ పంచాయతీకి మంత్రిగా ఉన్న సీతక్క మీ అందరికి కూడా గ్రామ పంచాయతీ నుంచే మంచినీళ్ళు సప్లై చేస్తున్నది. అట్లా మంచినీళ్లు సప్లై చేయాలి. కనీసంగా ఇవాళ వాళ్ళందరికీ కూడా ఉపాధి కూలీలందరికీ కూడా గడ్డపార, అదే రకంగా పనిముట్లు, టెంట్లు, ఆయాల్ని సమకూర్చాలి. ఇవన్నీ కూడా ఇచ్చి వారం వారం డబ్బులు చెల్లించాలి. ఈ ఉపాధి పనిని 200 రోజులకు పెంచాలి. 100 రోజులు సరిపోవట్లేదు, 200 రోజులు పెంచాలి. రోజు కూలి 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వారం వారం డబ్బులు చెల్లించాలని ఇవాళ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఇది జిల్లా ప్రజానీకాన్ని మొత్తం కూడా అర్థం చేసుకుని రేపు రానున్న కాలంలో ఉపాధిని రక్షించుకోవాలి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పనిని ఎత్తివేయాలని చూస్తా ఉంది. కానీ ఈ రోజు మా అందరం కూడా ఓట్లు వేసాం. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి అట్లాంటి బీజేపీని ఓడిపోవాలని మనం అందరం కోరుకున్నాం. ఎందుకంటే మనకు 10 ఏళ్ల నుంచి చూస్తా ఉన్నాం. ఈ రోజు ఉపాధి పనిని సమ్మర్ అలవెన్స్ కూడా తీసేసింది. ఉపాధి కూలీలకు ఇంతకుముందు 100 రూపాయలు పని చేస్తే 40 రూపాయలు అదనంగా కల్పించేది. కానీ ఈసారి ఇస్తా ఉన్నారా? ఇవ్వట్లేదు. అందుకోసం అట్లాంటి సమ్మర్ అలవెన్స్ కూడా తీసేసింది కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా రెక్కల కష్టానికి కూడా ధర ఉండాలని చెప్పేసి ఇలా ఉపాధి పనులు 600 రూపాయలు ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తూ ఇలా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో కూడా మేము తిరుగుతా ఉన్నాం. అందరికి కూడా ఇదే చెప్తా ఉన్నాం, కూలీలంతా కలిసి రావాలి, రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, ఇంకా ఏ పార్టీలో ఉన్నా ఈ రోజు మన అందరం కూడా కూలీ సంఘం, మన వ్యవసాయ కార్మిక సంఘం. ఇది సుందరయ్య గారు ఈ రోజు ఇక్కడ మనం పూలదండ వేసినామంటే ఈ సంఘం పెట్టిన ఆయన, ఇది పెద్ద భూస్వామి సుందర్ రామిరెడ్డి. సుందర్ రామిరెడ్డి తన పేరు లోపల రామిరెడ్డి అనే తోకను తీసేసి నా పేరు సుందరయ్య అని చెప్పి మన పేదల కోసం వ్యవసాయ కార్మిక సంఘాన్ని నెల్లూరు జిల్లా లోపల 1934లో స్థాపించి ఈ దేశానికి ఒక పెద్ద నాయకుడిగా ఉన్న సుందరయ్య గారి వర్ధంతిని ఈ రోజు బాల్యం ధర్మాలను జరుపుకోవడం మనందరికీ కూడా సంతోషంగా ఉంది. అందుకని మీరందరూ కూడా రేపు రానున్న కాలంలో మీరందరూ కూడా పోరాటాలు సిద్ధం కావాలని, ఉపాధి పనులు ఎక్కడ ఎవరికి డబ్బులు రాకున్నా ఇప్పుడు మేము కమిటీ వేస్తాము, ఆ కమిటీ అందరికీ కూడా చెప్పాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.